అందరికీ నమస్కారం నిన్న హైకోర్టులో విజయ్ పాల్ ఉన్న విజయ్ పాల్ ఆయన పిటిషన్ వేయటం ఆయన అడిగిన ఇంటర్మ్ రిలీఫ్ని కోర్టు ఆండ్రబుల్ హైకోర్టు తిరస్కరించింది ఒక అబద్ధాన్ని చెప్పి నిజాన్ని మరుగున పెట్టాలి అని చెప్పి పాల్ చేసిన ప్రయత్నం మరి వృధా అయింది ఇంత క్లియర్గా నన్ను అతి దారుణంగా కొట్టి ఆ కొట్టిన వెంటనే మ్యాజిస్ట్రేట్ ఆ గాయాల్ని చూసి ఆవిడే కంగారు పడి రెండు హాస్పిటల్స్లో రిపోర్ట్ దమ్మని ఈ పిచ్చి చెప్పినట్టు కోర్టులో చెప్పినట్టు నా కాల్లో చక్కగా ఏ ఇబ్బంది లేకుండా ఉంటాయి రక్తపు చారికలు గడ్డ కట్టిన రక్తపు చారికలు గీతలు గీతలుగా ఉంటాయి వీళ్ళు ఫేక్ రిపోర్ట్ ఇచ్చింది అది చూసే మ్యాజిస్ట్రేట్ పంపించారు రెండు హాస్పిటల్కి వెళ్తే అక్కడ మేనేజ్ చేయడం కష్టమని చెప్పి ప్రైవేట్ హాస్పిటల్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చినా తీసుకెళ్లకుండా గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రభావతి ప్రభావితం చేసింది దొంగ రిపోర్ట్ రాయించి ఎవరికైతే ఉన్నా నా దగ్గర అన్నీ నేను చపించు అది ఫ్రాడ్ చేసి లేడీ ఫ్రాడ్జులెంట్ బ్రదర్స్ వాళ్ళు మా దగ్గర ఉన్న ఏమీ కాలేదు ఇక్కడి నుంచి సికింద్రాబాద్ హాస్పిటల్కి తీసుకెళ్ళే టైంలో ఏదో అయిందేమో అని ఒక వితండ వాదన చేస్తే మరి ఇవన్నీ ఎవిడెన్స్ని కూడా అక్కడికి సమర్పించి ఆ విజయ్ పాల్ చేయాలి అనుకున్న మోసాన్ని మరి ఎండగట్టడం అయింది తప్పకుండా విజయపాల్ని అరెస్ట్ చేయాలి అలాగే ఆ పైన ఈ సూత్రధారులు ఉత్తరదారులు కూడా ఆ పివి సునీల్ కుమార్ని పి సీతారామయ్య గారు అధికారులు ఇద్దరిని కూడా సస్పెండ్ చేయవలసిన అవసరం త్వరితగతిన సస్పెండ్ చేయవలసిన అవసరం ఉంది రాష్ట్రం అంతా కూడా చాలా ఇంట్రెస్టింగ్ ఈ కేసులో ఏమవుతుంది ఒక ఎంపీని ఇప్పుడు ఎమ్మెల్యే రూలింగ్ పార్టీలో ఎమ్మెల్యే ఇంత దారుణంగా అన్యాయం చేశాడని అందరికీ తెలిసి కూడా మరి ఇప్పుడు కూడా న్యాయం జరగకపోతే మరి న్యాయ వ్యవస్థ మీద పోలీస్ వ్యవస్థ మీద కూడా పూర్తి నమ్మకం సన్నగిల్లే అవకాశం ఉంది కాబట్టి తప్పకుండా త్వరితగతిన ఈ కేసు విచారణ కంప్లీట్ అవుతుంది తరగవలసిన అరెస్టులు జరుగుతాయనే పరిపూర్ణ విశ్వాసం నాకుంది రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ కేసును చాలా సీరియస్గా తీసుకుని సిద్ధార్థత్ర గారిని కంట్రీలోనే టాప్ మోస్ట్ క్రిమినల్ ఆయర్ని వాళ్ళు తీసుకోవటం రాష్ట్ర ప్రభుత్వం యొక్క సీరియస్నెస్ను కూడా ఇక్కడ సూచిస్తాను సో కాబట్టి ప్రజాస్వామ్యం పరిరక్షించబడాలి అని కోరుకునే వాళ్ళు అలాగే లక్షలాది నుండి నా అభిమానులకు కూడా నిజంగా నేను జరిగిన సంఘటన ఒక శుభవార్త అందుకని ప్రత్యక్షంగా మరి అందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి నన్ను అభిమానించే నా మేలు కోరుకొని నా మిత్రులు అందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకునే సందర్భంగా తప్పకుండా మనందరి కోరిక నెరవేరు నిజ దోషులు ఖచ్చితంగా శిక్షించబడతారు అని పరిపూర్ణ విశ్వాసం నాకుంది రాబోయే రోజుల్లో జరగయ్యే పరిణామాన్ని చూద్దాం క్లియర్గా చూద్దాం ఇక నేను ముఖ్యంగా చెప్పవలసిన అంశాలు స్వర్ణ కూడా ఉన్నాయి ఈరోజు అందులో ఒక ముఖ్యమైన అంశం మరి అంబేద్కర్ గారి స్మృతి మనం ఎక్కడైతే పీడబ్ల్యూ గ్రౌండ్స్లో మరి గత ప్రభుత్వం ఏర్పాటు చేసిందో అక్కడ అంబేద్కర్ గారి పేరుకి సమానంగా మరి జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఆవిష్కర్త పేరు కూడా మరి తాటికాయంత అక్షరాలతో తలెత్తి చూస్తే అంబేద్కర్ గారు కనపడతారు కానీ మామూలుగా చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఆవిష్కరించారని చెప్పి ఆవిష్కర్త జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఒక్కొక్క అక్షరం పది అడుగుల అక్షరం అక్కడ రాసి పెట్టారు ప్రపంచంలో ఎక్కడ ఇనాగ్రేట్ చేసిన ఎవరైతే విగ్రహం ఉందో వాళ్ళ పేరు పెద్ద పెద్ద అక్షరాల్లో ఉండొచ్చు కానీ ఆవిష్కరించిన వారి పేరు అంతంత అక్షరాలు ఉండవు ఆంధ్రదేశంలోనే కాదు భారతదేశంలో కూడా అందరి చేత అత్యంత ఎక్కువగా ఆదరణ ఉన్న గౌరవించబడే గొప్ప వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అది ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఆయన ఎక్కువగా ప్రజలందరూ ఎర్రెస్పెక్టివ్ ఆఫ్ ద క్యాస్ట్ అందరూ కూడా అంబేద్కర్ గారిని ఫోన్ చేసుకున్నారు ఆయన బుద్ధిస్ట్ అయినప్పటికీ కూడా అన్ని మతాల వారు హిందూ మతం వారు క్రిస్టియన్ మతం వారు అందరూ కూడా దే యాక్సెప్టెడ్ అంబేద్కర్ యాజ్ టాల్ నేషనల్ లీడర్ అటువంటి అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర అంబేద్కర్ గారి పేరు కన్నా జగన్మోహన్ రెడ్డి గారి పేరు తాటి చెట్టు అంతా అంటే తాటికాయంతా రొటీన్ తాటి చెట్టు అంత అక్షరాలు మరి ఈయన రాసుకున్నాడు కాబట్టి మరి అంబేద్కర్ గారి ప్రేమికులకి డెఫినెట్గా హట్ అవుతారు వాళ్ళు తెలుగుదేశం వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళ ఏ పార్టీ వాళ్ళైనా కావచ్చు ఇప్పుడు అంతంత ఆవిష్కర్త పేరు చూసి మరి సడన్గా పేరు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి పేరు అంతలాగా రాసుకున్నందుకు జగన్మోహన్ రెడ్డి గారి పేరు మీద కొందరు వ్యక్తులు దాడి చేసినట్టుగా మనం చూసాం దాన్ని తనకు జరిగిన అవమానాన్ని మరి మాజీ ముఖ్యమంత్రి గారు అంబేద్కర్ గారికి అవమానం జరిగినట్టుగా మరి ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా మాట్లాడటం మరి ఆయన స్థాయికి గతంలో ఐదేళ్ళు ముఖ్యమంత్రి చేసిన వ్యక్తిగా మరి ఆయన స్థాయికి ఇట్స్ నాట్ గుడ్ టేస్ట్ పర్హాప్స్ వెరీ బ్యాడ్ టేస్ట్ మరి మీకు అవమానం జరిగితే మీ గురించి బాధపడండి అరే నేను అంత కట్టించాను అని తెలంగాణలో నడ కోట్లు అయింది ఒక అడుగు అడుగు యాభై ఎక్కువ ఉంది కానీ ఇక్కడ రెండు వందల యాభై కోట్లైంది ఎందుకైనా మనకు తెలియదు ఆ మెట్ల ఉన్న తేడా ఉన్నాము బట్ మీ పేరు మీద మీ అక్షరం మీద జాగా నా అన్నదాని మీద దాడి జరిగింది ఈ అక్షరాల మీద కేవలం ఈ అక్షరాల మీద దాడి జరిగింది ఆ మహానుభావుడి విగ్రహం మీద దాడి జరిగినట్టుగా సాక్షిలో ముఖానుముఖాలుగా రాసేసి మరి అందరితో కూడా సమావేశాలు పెట్టి మరి అంబేద్కర్ గారి అభిమానులకి వాళ్ళ వాళ్ళకి ఒక లేనిపోని కక్ష కలిగే విధంగా ఎందుకంటే ఉన్నపోతే ఏంటంటే కట్టే కట్టేయనే రోజుల్లాగా తయారైంది ఈ రోజు పరిస్థితి మరి ఇవాళ మీరు బాధ్యతాగతమైన మీడియా రంగంలో ఉన్నప్పుడు మీరు క్లియర్గా చెప్పాలి జగన్మోహన్ రెడ్డి గారి పేరు మీద ఇలా చేస్తున్నారు అంబేద్కర్ గారు ఆవిష్కర్తగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదో మరి కొన్ని అక్షరాలతో పేరు రాసుకుంటే మరి అంత మంచి పని చేసిన వ్యక్తి పేరును తీసేయటం సమంజసమాని మీరు అడగాలి కానీ మీ అక్షరం మీద మీ పేరున్న అక్షరం మీద మీ జా మీద మీ గా మీద జరిగిన దాన్ని దాడిని మహానుభావుడి మీద దాడి జరిగినట్టుగా కొట్టడం ఖచ్చితంగా బాధ్యత రాహిత్యం జగన్మోహన్ రెడ్డి గారు మరి ప్రజలకి క్లారిఫై ఇవ్వాల్సిన అవసరం మీకే ఉంది ప్రజల్ని ఎలా రెచ్చగొట్టి మరి అంబేద్కర్ గారి అభిమానులకి మనస్తాపం కలిగించే విధంగా మాట్లాడటం ఒక రకంగా హింసను ప్రేరేపించినట్టు జరుగుతుంది కాబట్టి దయచేసి మీ స్టేట్మెంట్ని వ్యతిరే చేసుకుని నిజం మాట్లాడమని చెప్పి నేను సార్ జగన్ తీరుతో కొంతమంది వైసీపీ నేతలు వెనక్కి వెళ్ళిపోతున్నారు సార్ పార్టీ నిధులు వెళ్ళిపోతున్నారు అవును చాలా మంది అన్నా అతి సౌమ్యుడు ఆయన చాలా మందిని సౌమ్యుడు మంచివాడు అంటారు జగన్మోహన్ రెడ్డి గారు కానీ నిజంగా సౌమ్యుడు మంచివాడు ఆల్ నాని గారు ఆల్ నాని గారు కూడా రాజకీయాల నుంచే విరమించుకుంటాను నేను నాకు రాజకీయాలు వద్దు ఎందుకంటే నాకు ఇంకో పార్టీలోకి వెళ్ళలేక స్థాయిగా నాయకుడు ఆయన ఇంకో పార్టీలోకి వెళ్ళలేక ఇక్కడ ఉండలేక రాజకీయాల నుంచే వాళ్ళ ఆయన తప్పుకోవటం అలాగే ధర్మ గారు మొన్న పెండు ధర్మపూర్ ఆయన జనసేన పిఠాపురం ఇలా ఒక్కొక్కరులో మరి అక్కడ గుడ్ మార్నింగ్ ధర్మం ఆయన కూడా కొంచెం మొన్న ఆలస్యంగా నేను క్షవరం అయితే కానీ వివరం అన్నట్టు మరి ఆయన ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ఆయన మొదలు లా ఎందరో ఇదే నేను అప్పుడు చెప్పింది జగన్మోహన్ రెడ్డి గారికి సిచ్యువేషన్ బాగోలేదు అని కొంచెం మెటీరియాలజీ డిపార్ట్మెంట్కి తెలియకపోయినా ఈ భూకంపాలు వచ్చేటట్లు ఎలకలకి కుక్కలకి తెలుస్తుంది చిలకలు అలాగా నేను ముందే చెప్పా నాయనా ఇలా ఉంటే అలా పోతావాదు మంచి చెప్తే నన్ను చంపాలని చూశారు ఇది ఆ పవర్ ప్రయాలు ఈ సునీల్ కుమార్ ప్రయోగాలన్నీ అలాంటివి డిస్క్వాలిఫై చేయాలి పిచ్చి పిచ్చి వస్తారని వేసారు ఏదేమైనా ఇవాళ మరి నా మాట మాట్లాడిచామని పెట్టారు దానికి ఫలితం అనుభవిస్తున్నారు మొత్తం ఖాళీ అయిపోయే ప్రమాదంలో ఇవాళ అసలు పార్టీ ఆఫీసే మంగళగిరి లేదు అండ్ తర్వాత చాలా బిల్డింగ్లు ఎక్కడ ఉన్నాయి అక్కడ ఆగిపోయినా అయిపోయి సో ఒక స్తబ్దత మరి పార్టీ కార్యక్రమాల్లో నాయకుల్లో ఒక నిశ్చత్వ వచ్చినాయి సరే మనం ఏం చేస్తాం చేసుకున్న తీసుకున్నా ఎవరు తీసుకున్నా ఊరుగా వాళ్ళే పడతారు అది జరిగింది బట్ మొత్తం చాలా ఏపీలో మరి ఇప్పుడు రేపు అసెంబ్లీ కూడా రాను నాకు హోదా కావాల్సిందే అని మారని చేస్తే ఇంకా అసెంబ్లీకి వెళ్ళినప్పుడు ఆ మిగిలిన వాళ్ళు కూడా ఉంటారో ఉంటారో కూడా అనుమానాలు ప్రజలకు రావటం సహజం చూద్దాం మరి సరే ఆ పార్టీ ఇప్పుడు మనం ఏం కాబట్టి స్ప్రిషల్ ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు ఒక శాసనసభ్యుడిగా గతంలో నేను ఆయన కలిసినప్పుడు అసెంబ్లీలో ఏం చెప్తున్నాం రావాలి ప్రతిపక్షం అక్కడ ఉండాలి అని నిన్న అయ్యే మంత్రులు గారు కూడా అవకాశం ఇస్తాం అని కూడా ఆయన కూడా అక్కడ మాట్లాడటం జరిగింది సరే సమావేశాలు ఎప్పుడు ఉంటాయో ఎప్పుడన్నా ఆయన వస్తాడేమో చూద్దాం ఇంకా మనం ఉండే విషయానికి వస్తాయి అనుకున్న పనులు ఈ మధ్యలో కాస్త తుఫాను వాతావరణం ఈ వరదలు ప్రతిరోజు రెండు మూడు గంటల వర్షాలు దీనివల్ల కొంత ఆలస్యం అయింది అయినప్పటికీ కూడా మనం అన్ని పనులు యాక్టివ్గా చేసేస్తున్నాం ఈ వారం రివ్యూ అన్నమాట మీరు చెప్పి ఇంకా మంచి ఈ వారం రివ్యూ అన్ని పనులు మనం చేసేస్తున్నాం మంచినీటి విషయానికి వస్తే ఆ పరిమళ దగ్గర నుంచి పన్నెండు కిలోమీటర్ల వరకు లైన్ టెస్టింగ్ ఓకే అయింది పన్నెండు కిలోమీటర్ల లైన్ టెస్టింగ్ ఓకే అయింది ఒక దగ్గర మరి గతంలో తమ బుల్డోజర్ వర్క్ చేస్తా ఉంటే రెండు మూడు పైపులు తీసివేయడం జరిగింది అంటే బై మిస్టేక్ అది మళ్ళీ రిస్టోర్ చేసి ఇంకొక పన్నెండు కిలోమీటర్ల లైన్ టెస్టింగ్ కంప్లీట్ అయితే మేము ఆగస్టు పదిహేను అనుకున్నాం అది మేబీ ఆగస్ట్ నెలాఖరు దాకా పట్టే అవకాశం ఉంది అది అయిపోతే యాభై ఐదు హ్యాబిటేషన్స్కి మేము వాటర్ అందిస్తాం ఆల్రెడీ పక్క నియోజకవర్గంలో ప్రారంభించిన మా ఆయన పక్క నియోజకవర్గంలో అంటే మన జిల్లాలోనే ఉన్న కనపరంపల్లి ఒక మూడు గ్రామాలకి ఇల్లు నుంచి మంచినీరు సరఫరా మొదలుపెట్టేస్తున్నాం స్కీమ్ అయితే నేనన్నా ఆగస్టు పదిహేనుకి స్టార్ట్ అవుతుంది బెనిఫిషియరీ గణపురం మండలంలో గణపురం గ్రామానికి ఇంకో రెండు పెద్ద గ్రామాలకి తాగునీరు అందించేస్తారు ఆగస్టు పదిహేను అంతవరకు అయిపోతుంది నెక్స్ట్ మేజర్ బెనిఫిషియరీ అంతా మనం ఉండే వెంకయ్య మీద సో మన ఆకువీడి దాకా అంటే ముందు శనకాపురం దాకా అవుతుంది తర్వాత ఇంకొక ఇరవై ఇరవై రోజులు ఆకువీడి దాకా వస్తుంది డిసెంబర్ నెలకి ఏలూరు పాడు వరకు కూడికెళ్ళి ఇచ్చిమించి యాభై అయితే కంప్లీట్ అయిపోతుంది ముందు ముప్పై నుంచి ముప్పై ఐదు హ్యాబిటేషన్లు ఈయన దాఖరికి అవుతుంది డ్రైన్లు అయితే మోరర్ఎస్ కాలాలో డ్రైన్లు గొడవడాక ఇదంతా మోరార్లెస్ కంప్లీట్ అయిపోయింది ఇప్పుడు దానివల్ల మొన్న వరదల్లో కూడా ఎప్పుడూ మునిగిపోయే ప్రాంతాలు కూడా ములగ పదిహేను ఇరవై గ్రామాల్లో ముంపు వచ్చేది నందువల్ల ఒక రెండు గ్రామాల్లో చిన్న ఇబ్బంది వచ్చింది నెక్స్ట్ అది కూడా ఉండదు ఇప్పుడు ఇంకొక సమస్య ఏమిటంటే ఉన్నప్పటికెక్క ఇదంతా తీయడం జరిగింది కానీ డ్రైన్లు పుడిగిపోయింది ఎప్పుడో డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిదిలో చెన్నారెడ్డి గారు చేసింది తప్ప ఆ తర్వాత డ్రైన్లో పుడికిన తీరా ఇప్పుడు డ్రైన్లో పూలికే కార్యక్రమం మొదలుపెట్టాం రేపు మన జిల్లా కలెక్టర్ గారిని ఆహ్వానించాం ఆవిడ చేతుల మీదుగా ఉబ్బరికాయ కొట్టించి ఆ పని డ్రైన్లు క్లీనింగ్ పని స్టార్ట్ అవుతుంది ఆల్మోస్ట్ రెండు అడుగుల వరకు కూడా మట్టి పేరుపోయింది ఓన్లీ ముప్పై శాతం కెపాసిటీగా పని అది పూర్తిగా కెనాల్ కెపాసిటీ అంతా పనిచేసేలాగా ఆ తవ్వకం పనులు మొదలు పెడతాను ముందు డోల పాలను కలవపొడి ఆ మధ్యలో ఉన్న ఆ మెయిన్ ఆ డ్రైన్ని డీపెనింగ్ టు ద ఒరిజినల్ లెవెల్ మొదలవుతుంది కానీ ఇంకొక పది పదిహేను ఏళ్ళు మనం చూసుకోగలం దాన్ని అలాగే వన్ బై వన్ ఇంపార్టెంట్ డ్రైన్స్ అన్నీ కూడా ఇదే బేసిస్లో మా ఫండ్ ద్వారా ప్రజల సహకారం ద్వారా గవర్నమెంట్ ఇది టేకప్ చేయాలి గవర్నమెంట్ మనం టేకప్ చేసాక కిసా దీనికి ఇంకా కొన్ని వాటికి మన నియోజకవర్గం కాకుండా మిగిలిన చోట్ల చేశారు బట్ ఈ డ్రైనేజ్ తవ్వకం అనేది ఇంకా ప్రభుత్వం మొదలుపెట్ట బట్ మనంతటి మనమే మన నియోజకవర్గంలో ఉన్న డ్రైన్లన్నీ రేపు కలెక్టర్ గారి చేతుల మీదుగా మొదలుపెట్టి టూ అండ్ హాఫ్ త్రీ మంత్స్ మొత్తం అన్ని డ్రైన్లు కంప్లీట్ అవ్వాలంటే ఆ లోకల్ రైఫిల్ సహకారంతో మా ఫండ్ సహకారంతో అవన్నీ కూడా కంప్లీట్ చేసేటవుతుంది మనం ఇచ్చిన వాగ్దానం ఏంటంటే లో ఉన్న ఈ గొర్రె పడక్క ఇవన్నీ తీసి క్లీన్గా చేస్తామని అది అయిన తర్వాత ప్రజలందరూ ఎప్పుడో చేశారండి మేము లేదంటే చెరువు పట్టినప్పుడు చేపలు కానీ రొయ్యలు కానీ ఆ నీళ్ళంతా ఆ ఇంప్యూర్డ్ వాటర్ అంతా పంటకాలలో కలిగితే ఫ్లో ఉంటుంది ఈ డ్రైనేజీలో కలిగితే ఫ్లో లేదు ఎందుకంటే ఆ కెపాసిటీ పనిచేయట్లేదు అన్న మీదట ఎక్స్ట్రాగా నా ఎన్నికల్లో నేను మాట ఉన్నప్పటికీ ఎక్స్ట్రాగా నేను ఇప్పుడు డ్రైనేజీల్లో అనే కార్యక్రమం ప్రారంభిస్తాము మళ్ళీ కనీసం ఒక ఐదేళ్ల పాటు చూసుకోకపోయినా ఇబ్బంది ఉండకూడదు ఆ డ్రైనేజ్ డీప్లింగ్ ఇంకో పదేళ్ళ వరకు కూడా హెచ్చు పరిస్థితుల్లోనూ మళ్ళీ తిరిగి చేయవలసిన అవసరం రాకుండా డెబ్బై తొమ్మిదిలో ఏ స్థాయిలో కెనాల్ అండ్ డ్రైన్స్ డెవలప్మెంట్ అయిన ఉందో ఆ రకంగా నా నియోజకవర్గ పరిధిలో ఆ స్థాయిలో నేను కంప్లీట్ చేస్తా అలాగే ఎక్కడైనా పార్కులు ఉంటే ముందు ఉన్ని పార్క్ టేకప్ చేస్తాను తర్వాత ఆకివీడి దగ్గర కొల్లేరు దగ్గర కాటన్ పార్క్ ఒక కాటన్ పార్క్ ఉంది దాన్ని నెక్స్ట్ ఫేజ్లో ఇది ఆగస్ట్ పదిహేనవ తారీఖు దీని ఇనాగ్రేషన్ జరుగుతుంది ఉన్ని పార్కు అబ్బయరాజు గారి పేరు మీద ఉన్న జర్మభూమి పార్క్ దాని తర్వాత ఆకివీడి పార్క్ చెకప్ చేసి మేబీ జనవరి ఫస్ట్కి దాన్ని మొత్తం కంప్లీట్ చేసి అక్కడ ఒక ఆగ్లాది వాతావరణం ఉండేలాగా దాన్ని కూడా తీర్చిదిద్దడం జరుగుతుంది మనం ఎందుకంటే అక్కడ మన మున్సిపాలిటీ ఉండి మేజర్ పంచాయతీ కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్ సపోజ్కి ఉండి కాబట్టి ఫస్ట్ ఉండి చేసాం నెక్స్ట్ అది కూడా అది మనమే మాట దాంట్లో లేదు కానీ అది గట్టిద్దాం అవసరమైతే దాన్ని టూరిజం కార్పొరేషన్ సహాయం కూడా తీసుకొని దాన్ని అభివృద్ధి చేయటం జరుగుతుంది అలాగే స్కూల్స్ కూడా ఆగస్టు పదిహేను పాలకోడే ఆ మండల హెడ్ క్వార్టర్లో చాలా బాగా చేశాం ఈ వర్షాల వలన కొన్ని స్కూల్స్ ఆలస్యమని సెప్టెంబర్ ఐదు టీచర్స్ డే డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి జన్మదినం సందర్భంగా బ్యాలెన్స్ ఉన్న ఇరవై నాలుగు స్కూల్స్లో కనీసం ఒక పదిహేను స్కూల్స్ ఆ రోజు ప్రారంభించడం జరుగుతుంది ఇది మాకు స్పోర్ట్స్ యాక్టివిటీస్ అన్ని ఆ తర్వాత ఒక వారం పది రోజుల గ్యాప్లో ఆ మిగిలిన స్కూల్స్లో ఉన్న మేము అనుకున్న మన నారా లోకేష్ గారు కూడా తేడా ఫెసిలిటీస్ అన్ని చోట్ల ఉండాలన్నారు మన నియోజకవర్గం వరకు ప్రభుత్వం దగ్గర మనం గవ్వ ఆశించకుండా ప్రజల సహకారంతో ఎక్స్ట్రాడినరీ కోట్స్ ప్లే గ్రౌండ్ని అద్భుతంగా మనం తీర్చిదిద్దుతున్నాం అలాగే చక్కటి గ్రీనరీ ఆ పరిసరాలను చూసి పిల్లలు ప్రేమించే విధంగా నా స్కూల్ చూసేలా ఎంత అద్భుతంగా ఉందో ప్రభుత్వ పాఠశాల అంటే ఏమనుకుంటున్నారు అంత అందంగా ఉన్నాయి ప్రభుత్వ పాఠశాలలో అని అనిపించేలాగా తీర్చిదిద్దుతున్నాం ప్రజల ఖర్చుతో మన చంద్రబాబు నాయుడు గారు కూడా అదే చెప్పారు జన్మభూమి టూ పాయింట్ టూ అందరూ కూడా ప్రజల భాగస్వాములై మనల్ని మనం అభివృద్ధి చేసుకోవాలి అని చెప్పారు ఆయన ఆశయాలకు అనుగుణంగా మనం ముందుగానే ఆయన అనౌన్స్ చేయడానికి ఒక నలభై ఐదు రోజులు ముందుగానే మనం కార్యక్రమాలన్నీ మొదలు పెట్టడం జరిగింది చంద్రబాబు నాయుడు గారి ఆశయాలు ఏదైతే ఉన్నాయో ఆయన ఆశించిన వేగంతో ఆశించిన దానికన్నా కూడా ఇంకా వేగంతో ఈ పనులన్నీ ఇచ్చిన హామీలు ఇవ్వని హామీలు వ్యక్తిగతంగా అన్నీ కూడా డిసెంబర్ నెల కర్నాటికి కంప్లీట్ చేయడానికి కొత్త నిశ్చయంతో ఉన్నాను అలాగే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ముఖ్యంగా కలెక్టర్ గారి సపోర్ట్ కూడా మనకి మన నియోజకవర్గానికి చాలా క్లియర్గా ఉంది అలాగే నాలుగు సా సాంకేతిక సంక్షేమ హాస్టల్స్ అన్నీ కూడా అన్నిటికీ బెడ్స్ పంపించడం అయింది మిగిలిన కలరింగ్ వర్క్స్ బాత్రూమ్లు వాటర్ కంటిన్యూస్ వాటర్ సప్లై ఆ టాయిలెట్స్ కొనేలాగా డ్రింకింగ్ వాటర్కి చిన్న వాటర్ ప్లాంట్స్ ఇవన్నీ కూడా అయిపోతున్నాయి మోస్ట్లీ ఆగస్ట్ పదిహేను చాలా వరకు అయిపోవచ్చు మంచాలు పరుపులు ఫ్యాన్లు ఇటువంటివన్నీ ఈ ఆగస్ట్ పదిహేనుగా వెళ్ళిపోతాయని ఈ సిమెంట్ వర్క్స్ అన్ని వర్షాల ఉన్న పెరిఫరల్ సిమెంట్ వర్క్స్ అన్ని ఆలస్టువని అది నాలుగు రోజులు ఎన్న వస్తే అవన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయి మోస్ట్లీ ఆగస్ట్ పదిహేనుకి సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్కి బేసిక్ లైక్ మంచి ఇక్కడ వన్ ట్వంటీ దగ్గర గ్రైండర్లు వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్లు ఇటువంటివన్నీ కూడా ప్రజల సహకారంతో కంప్లీట్ అయిపోతున్నాయి సో అన్నీ అనుకున్నట్టు రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో టు బి వెరీ ప్రిసైజ్ కలెక్టర్ గారి వాళ్ళ స్టాఫ్ ఎక్సలెంట్గా ఎంఆర్ఓలు కానీ పోలీస్ యంత్రాంగం కానీ ఎండిఓలు కానీ అగ్రికల్చర్ ఆఫీసర్స్ కానీ అంతా ఒక టీం లాగా కలిసి పనిచేస్తున్నాం ఏ ప్రోయాక్టివ్ పని చెప్పినా కూడా మా జిల్లాలో నియోజకవర్గంలో ఉన్న యంత్రాంగం అంతా కూడా అబ్సల్యూట్ కోఆపరేషన్ ఉంది ఒక మోడల్ నియోజకవర్గంగా ఊని ఖచ్చితంగా తీర్చిదుర్దే ప్రయత్నంలో ఉన్న మొన్నమర్జున ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు కూడా ఆయన కూడా నాకు అదే ఆదేశించారు రాజుగారు మీ నియోజకవర్గాన్ని మీరు అద్భుతంగా చేయండి మీకు ఏ సహకారం కావాలన్నా నాకు చెప్పండి అన్నారు సాధ్యమైనంత వరకు మిమ్మల్ని డిస్టర్బ్ చేయకుండానే ఆర్థికంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండానే నేను చేసుకెళ్తాను అవసరమైనప్పుడు తప్పకుండా ఆర్థికంగా కూడా ఆయన సహాయాన్ని అందిస్తాను బట్ సాధ్యమైనంత వరకు ప్రజలు మంచి తప్పు జరగకుండా ఖర్చు జరుగుతుంది అభివృద్ధి జరుగుతుంది అంటే ఇవ్వడానికి ముందుకు వచ్చే మంచి మనసున్న వాళ్ళు డబ్బే ప్రధానం కాదు మనసు ప్రధానం అటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు ఒక టెస్ట్ కేసు లాగా ఉండిలో ఒక షో లాగా ఐ వాంట్ టు షో నా జన్మభూమి అయిన అంటే నా స్వగ్రామం ఇక్కడే కాబట్టి నా జన్మభూమి అయినా ఈ ఉన్ని నియోజకవర్తనని ఒక షో కేస్ కేసు లాగా నేను చంద్రబాబు నాయుడు గారికి చూపెట్టాలని నేను అనుకుంటున్నాను తప్పకుండా మేజర్ వాటర్ స్కీమ్ ఓపెనింగ్కి చంద్రబాబు నాయుడు గారి ఆ యాభై హైడ్రేషన్ స్కీమ్ పూర్తయిన తర్వాత తర్వాత చంద్రబాబు నాయుడు గారిని రమ్మని నేను రిక్వెస్ట్ చేస్తాను ఫిజికల్గా రాలేకపోయినా వర్చువల్గా అయినా ఆయన తోటి నేను ఓపెన్ చేస్తా ఇది నా వీక్లీ ప్రోగ్రెస్లో నేను మీకు రెగ్యులర్గా చెప్పే డెవలప్మెంట్ వర్క్లో పార్ట్